Andhra Pradesh రాజకీయాల్లో ఒక కీలక అంశం చర్చనీయాంశంగా మారింది. అదే వైసీపీ సభ్యులు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం. ఈ విషయంపై ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు రెండు సార్లు పిలుపునిచ్చారు. అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు కూడా Jagan ను అసెంబ్లీకి రావాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం ఇంతకు ముందే రెండు సార్లు పబ్లిక్ గా Jagan ను సవాలు చేశారు. రాజంపేటలో పెన్షన్ పంపిణీ తరువాత జరిగిన సభలో ఆయన అసెంబ్లీకి రావడానికి సిద్ధమా అని ప్రశ్నించగా, ఇటీవల జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో కూడా మరోసారి అసెంబ్లీకి రావాలని కోరారు. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తొలిసారి Jagan పై నేరుగా స్పందించారు. గతంలో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని సవాలు చేసిన వారు ఇప్పుడు సభకు రావడం లేదని సెటైర్లు వేసిన పవన్ తాజాగా Jagan అసెంబ్లీకి రావాలని స్పష్టం చేశారు. వైసీపీకి వేరే రాజ్యాంగం ఉన్నట్టుంది, కానీ మన ప్రభుత్వంలో అలాంటి విధానం కుదరదని ఆయన వ్యాఖ్యానించారు. విపక్ష హోదా విషయంలో కూడా పవన్ కామెంట్స్ చేశారని చెబుతున్నారు. భారత రాజ్యాంగాన్ని గౌరవించి అసెంబ్లీకి హాజరు కావాలని పవన్ పిలుపునిచ్చారు. అయితే వైసీపీ మాత్రం తమ స్టాండ్ క్లియర్ గా ఉందని చెబుతుంది. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని ఆ పార్టీ పట్టుబడుతుంది. సభలో ఏకైక ప్రతిపక్షం వైసీపీ కావడంతో హోదా ఇవ్వాల్సిందేనని వాదిస్తుంది. లేకపోతే ఒక్కో ఎమ్మెల్యేకు ఐదు నిమిషాలే దక్కుతాయని, దాంతో ప్రజా సమస్యలపై విపులంగా మాట్లాడలేమని Jagan ఇటీవల మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు. కూటమి తరపున వస్తున్న ఈ పిలుపుల వెనుక కూడా ఒక వ్యూహం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. వైసీపీ సభకు దూరంగా ఉంటూ ప్రజా తీర్పును తేలికగా తీసుకుంటుందన్న అభిప్రాయం జనంలోకి పంపించడమే ఆ వ్యూహమని అంటున్నారు. మరోవైపు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాకూడదన్న వైసీపీ ఆర్గ్యుమెంట్ మాత్రం ప్రజల మద్దతు పొందేలా లేదని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తానికి అసెంబ్లీకి దూరంగా ఉంటే వైసీపీకి నష్టమా లేక దీని వెనుక ఉన్న రాజకీయ వ్యూహం లాభం అనిపిస్తుందా అన్నది ముందున్న కాలమే చెప్పనుంది.